Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి న్యూస్ అయితే మీకు అందుతాయి. హైకోర్టులో 1673 ఉద్యోగాలకు నోటిఫికేషన్. తెలంగాణ హైకోర్టు పరిధిలో భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో సబార్డినేట్ సర్వీస్ కోసం వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 1673 భర్తీ చేయనున్నారు. Stenographer grade 3, junior assistant, field assistant, assistant, examiner, typist, office subordinate, computer operator, system analyst పోస్టులకు భర్తీ చేయనున్నారు. మొత్తం పోస్టుల్లో 1277 టెక్నికల్ పోస్టులు, 184 నాన్ టెక్నికల్ పోస్టులు, సబార్డినేట్ సర్వీస్ కింద 212 పోస్టులు ఉన్నాయి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు జనవరి 31వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. Court master and personal secretary పోస్టుల సంఖ్య 12, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టుల సంఖ్య 11, అసిస్టెంట్ పోస్టుల సంఖ్య 42, ఎగ్జామినర్ పోస్టుల సంఖ్య 24, టైపిస్ట్ పోస్టుల సంఖ్య 12, కాపిస్ట్ పోస్టుల సంఖ్య 16, సిస్టమ్ అనలిస్ట్ పోస్టుల సంఖ్య 20, ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల సంఖ్య 75, నాన్ టెక్నికల్ పోస్టుల సంఖ్య 1277, టెక్నికల్ పోస్టుల సంఖ్య 184. పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత పనిలో అనుభవం కూడా కలిగి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి 18 ఏళ్ల నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, తర్వాత ఓబీసీలకు 3 ఏళ్ళు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 ఏళ్ల గరిష్ట వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా జనవరి 31, 2025వ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు కింద 600, SC, ST, EWS, ex servicemen, PWD అభ్యర్థులకు 400 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, నెలలో రాత పరీక్షలు ఉంటాయి. 16 వరకు ఇంటర్ పరీక్ష ఫీజు గడువు పెంపు. ఇంటర్మీడియట్ పరీక్ష ఫీజు గడువు మరోసారి ఇంటర్ బోర్డు అధికారులు పొడిగించారు. 2500 ఫైన్తో ఈ నెల 16 వరకు ఛాన్స్ ఉంది. ఈ అవకాశాన్ని స్టూడెంట్లు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా మార్చి 5 నుంచి 25వ తేదీ వరకు ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఇంటర్ కమిషనరేట్ వద్ద జేఎల్ అభ్యర్థుల ఆందోళన, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని డిమాండ్. రాష్ట్రంలో జూనియర్ కాలేజీల్లో జేఎల్స్గా ఎంపికైన తమకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని నాంపల్లిలోని ఇంటర్మీడియట్ కమిషనరేట్ వద్ద జేఎల్ అభ్యర్థులు ఆందోళన దిగిరు. 2022లో నోటిఫికేషన్ ఇచ్చినా ఇప్పటి వరకు నియామక పత్రాలు ఇవ్వలేదు. స్టేట్ వైడ్గా 1392 జేఎల్ పోస్టులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తమకు మెసేజ్లు పంపించారని, ఆ తర్వాత రోజు వాయిదా వేస్తున్నట్టు మళ్ళీ రెండో మెసేజ్ పెట్టారని తెలిపారు. వెంటనే జేఎల్ నియామక పత్రాలు నియామక ప్రక్రియ పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇంటర్ కమిషనరేట్ అధికారులతో మాట్లాడితే ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి ఫైనల్ లిస్ట్ రాకపోవడంతోనే వాయిదా వేశామని వారితో పేర్కొన్నారు. అన్ని సబ్జెక్టులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ త్వరలోనే చేపడతామని హామీ ఇచ్చారు. ఇక వీసీల పదవీ కాలం 5 ఏళ్లు లేదా 70 ఏళ్ల వయసు వచ్చే వరకు కొనసాగింపు మార్గదర్శకాలు జారీ చేసిన యూజీసీ. డ్రాఫ్టు పోస్టుల భర్తీ స్పష్టమైన మార్గదర్శకాలు, కాంట్రాక్ట్ టీచర్ అపాయింట్మెంట్స్ పరిమితి తొలగింపు. యూనివర్సిటీల పరిధిలో వైస్ ఛాన్సలర్ల పదవీ కాలం 5 ఏళ్లు ఉండాలని లేదా 70 ఏళ్ల వయసు వచ్చే వరకు పదవిలో కొనసాగించవచ్చని యూజీసీ తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. కానీ తెలంగాణ పరిధిలో వర్సిటీలో వీసీల పదవీ కాలం 3 ఏళ్లే అమలవుతుంది. ఇప్పుడు ఒకవేళ తాజా యూజీసీ మార్గదర్శకాలు రాష్ట్రంలో అమలు చేస్తే సర్కారు ఏ నిర్ణయం తీసుకుంటుందనే ప్రశ్న ఇప్పుడు మొదలైంది. డ్రాఫ్ట్ మార్గదర్శకాలు జాతీయ విశ్వవిద్యాలయాలు కళాశాలలో ఫ్యాకల్టీ నియామకాలకు కనీస అర్హత, ఉన్నత విద్యలో ప్రమాణాల మార్గదర్శకాలను సోమవారం న్యూఢిల్లీలో కేంద్ర మంత్రి ప్రధాన్ విడుదల చేసిరు. 2018లో యూజీసీ చివరిసారి మార్గదర్శకాలు విడుదల చేయగా తాజాగా మరోసారి డ్రాఫ్ట్ మార్గదర్శకాలు విడుదలైనాయి. ఇక పోస్టుల భర్తీకి మార్గదర్శకాలు: అసిస్టెంట్ ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసరు, ప్రొఫెసర్ల నియామకానికి జాతీయ స్థాయిలో నోటిఫికేషన్ జారీ చేయాలి. సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేయాలి. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు పీజీలో ఖచ్చితంగా 55% మార్కులు కలిగి ఉండాలి. రిజర్వేషన్ వర్తించే వారికి నిబంధనలు మినహాయింపు ఉంటుంది. నియామకానికి పిహెచ్డి లేదా నెట్ లేదా సెట్ అర్హత కలిగిన ఉన్న వాళ్ళు ఛాన్సు. అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి పిహెచ్డి తప్పనిసరి. అలాగే అభ్యర్థికి 8 ఏళ్ల పాటు బోధన, పరిశోధన రంగాల్లో అనుభవం కలిగి ఉండాలి. వారు ముఖ్యమైన పరిశోధన గ్రంథాలు రచించి ఉండాలి. ప్రొఫెసర్ పోస్టుకు 10 ఏళ్ల బోధన అనుభవం తప్పనిసరి. ఈ కాలంలో అభ్యర్థి కోసం 3 ఏళ్లు అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేసి ఉండాలి. అభ్యర్థికి గుర్తించదగిన విద్యాపరమైన విజయాలు, డాక్టోరియల్ పర్యవేక్షణ చేసి ఉండాలి. కొన్ని ముఖ్యమైన పోస్టులకు పిహెచ్డి తప్పనిసరి. పిహెచ్డి సమయంలో బోధనా సమయం కాదు. ఇంటర్ డిసిప్లినరీలో భాగంగా డిగ్రీ, పీజీలో ఏ సబ్జెక్ట్ తీసుకున్నా పిహెచ్డి, నెట్ ఏ సబ్జెక్ట్ తీసుకుంటే అదే సబ్జెక్టు దరఖాస్తు చేసుకోవచ్చు.
రీసెర్చ్ అండ్ పబ్లిసిటీ మెటీరియల్ను ప్రాంతీయ భాషల్లోనూ ముద్రించవచ్చు. వైస్ ఛాన్సలర్ నియామకానికి నిబంధనలు సైతం యూజీసీ వెల్లడించింది. ప్రొఫెసర్గా కనీసం 10 ఏళ్ల పాటు పనిచేసిన వారే వైస్ ఛాన్సలర్ పోస్టులకు అర్హులని తేల్చి చెప్పింది. ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు మాత్రమే ఇప్పుడు మార్గదర్శకాలు ఇచ్చింది. ఈ మార్గదర్శకాలను మన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది, వాటిని ఒకవేళ పాటిస్తే ఏ విధంగా ఉంటుందనేది కొంత టైం పడుతుంది. ఎస్సీ గురుకులంలో 39 మంది ఐసీటీల తొలగింపు. వివిధ సొసైటీల పరిధిలో గురుకులాల్లో పనిచేస్తున్న 39 మంది ICT information and communication technology outsourcing సిబ్బందిని తొలగించారు. సొసైటీ ఉన్నతాధికారులు ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. 238 గురుకులాల్లో కంప్యూటర్ విద్యా బోధనకు అవుట్సోర్సింగ్ హానరోరియం వేతనంపై గతంలోనే ఐసీటీలు నియమించారు. తాజాగా ఐసీటీలను నైపుణ్య పరీక్షలు నిర్వహించారు. అందులో 39 మందికి కనీస నైపుణ్యాలు లేవని తేలగా వారిని పూర్తిగా తొలగించినట్టు సొసైటీ ప్రకటించింది. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ICT PRO పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ఈ 39 మందిని తొలగించారు, మళ్ళీ కొత్త వాళ్ళను మాత్రం ఆహ్వానిస్తున్నారు. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో 7 జోన్లలో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఇన్స్పెక్టర్స్గా అవుట్సోర్స్ ప్రాతిపాదికన పనిచేసేందుకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఐసీటీలకు, డిపిఓలకు గౌరవ వేతనం చెల్లించడం జరుగుతుంది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో పనిచేయడానికి ఇద్దరు పిఆర్ఓలను, ఒక సీనియర్ పిఆర్, ఒక జూనియర్ పిఆర్లను నియమించేందుకు 11 నెలల కాలపరిమితితో కన్సల్టెంట్ను ఇచ్చే గౌరవ వేతనం ఉంటుంది. పనితీరు ఆధారంగా సంస్థ నియమ నిబంధనలను అనుసరించి వారి సేవలను పునరుద్ధరించడం జరుగుతుందని ఒక సంస్థ ప్రకటనలో తెలిపింది. ఈ ఇద్దరు పిఆర్ఓలను తీసుకోవడం జరుగుతుంది. ఇద్దరు పిఆర్ఓలను 11 నెలల పరిధిలో తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళ పనితీరు నచ్చితే నెక్స్ట్ కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఐసీటీలకు ఎంటెక్ లేదా బీటెక్ లేదా ఎంఎస్సి లేదా ఎంసీఏతో పాటు మంచి మార్కుల శాతం, బోధనా అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది. జోన్ 1లో 5 పోస్టులు ఉన్నాయి, జోన్ 2లో 5 ఉన్నాయి, జోన్ 3లో 12, జోన్ 4లో 8, జోన్ 5లో 9, జోన్ 6లో 18, జోన్ 7లో 8 ఖాళీలు ఉన్నట్టు సంస్థ వెల్లడించింది. సీనియర్ పిఆర్లకు degree in journalism, degree in law, Telugu, ఆంగ్లంలో మంచి వాక్చాతుర్యంతో పాటు చేతిరాత తప్పనిసరి ఉండాలి. ఇదంతా పిఆర్కు సంబంధించి, పిఆర్ఏలకు సంబంధించి. ఉర్దూకు ప్రాధాన్యత ఉంటుంది. తెలుగులో జర్నలిజంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉండాలి. తెలంగాణకు చెందిన ప్రముఖ వార్తాపత్రికల్లో బ్యూరో చీఫ్ లేదా ఎడిటర్ లేదా సీనియర్ జర్నలిస్టుగా పనిచేసిన అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును పిఆర్ఏలకు.
డిగ్రీలో డిఫెన్స్ సైన్స్ సెక్యూరిటీ కోర్స్ 2025-26 విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం. ఉన్నత విద్యామండలి చైర్మన్. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఉన్నత విద్యలో సంస్కరణలు అమలు చేస్తున్న నేపథ్యంలో వచ్చే ఏడాది విద్యా సంవత్సరంలో డిగ్రీలో కొత్త కోర్సును ప్రవేశపెట్టనుంది. అందులో భాగంగా ఇప్పటికే డిగ్రీ సిలబస్ మార్పునకు ఉన్నత విద్యామండలి కసరత్తు చేస్తుంది. అయితే వచ్చే ఏడాది నుంచి డిగ్రీలో డిఫెన్స్ సైన్స్ సెక్యూరిటీ కోర్సును ప్రారంభించాలని నిర్ణయించారు. ఉన్నత విద్యామండలిలో రూపొందించిన 2025 డైరీని, క్యాలెండర్ను ఆయన సోమవారం ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ ప్రొఫెసర్ పురుషోత్తం వీళ్ళంతా పాల్గొనడం జరిగింది. మొత్తానికైతే డిగ్రీలో కొత్త కొత్త సిలబస్లు అయితే నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. సంక్షేమ విద్యార్థుల స్కాలర్షిప్ దరఖాస్తు గడువు మార్చి 31 వరకు పొడిగింపు. రాష్ట్రంలో SC, ST, BC, minority, EBC, దివ్యాంగ విద్యార్థుల ఉపకార వేతనాలు, బోధన రుసుములకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు గడువు పొడిగిస్తూ సాంఘిక సంక్షేమ శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దీనికి సంబంధించి సాంఘిక సంక్షేమ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ ప్రకటన విడుదల చేశారు. స్కాలర్షిప్లు, బోధన రుసుముల నిమిత్తం మార్చి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి సెప్టెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఈ పాస్ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈసారి దరఖాస్తు తక్కువగా వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ప్రస్తుత విద్యా సంవత్సరానికి 7,44,060 మంది రెన్యువల్ విద్యార్థులు ఉంటే దరఖాస్తు చేసుకునేందుకు గడువు ముగిసిన నాటికి 4,08,171 మంది మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొత్తగా వివిధ కోర్సుల్లో చేరిన వారు రాష్ట్ర వ్యాప్తంగా 4,83,254 మంది విద్యార్థులు ఉంటే కేవలం 1,39,044 మంది మాత్రమే కొత్త దరఖాస్తులు చేసుకున్నారు. దీంతో సాంఘిక సంక్షేమ దరఖాస్తు గడువును మార్చి 31 వరకు పెంచింది, 3 నెలలు పెంచింది. అవకాశం మంచి అవకాశం. ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే అప్లికేషన్ చేసుకోండి. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ స్టూడెంట్లకు study material higher education council chairman వెల్లడి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి డిగ్రీ విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించేందుకు చర్యలు తీసుకుంటారు. అన్ని గ్రూపుల సబ్జెక్టులకు యూజీసీ రూల్స్ను తగ్గట్టుగా మెటీరియల్ తయారు చేసి ఇస్తామన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ఎంపిక చేసిన కాలేజీల్లో బీఏ కోర్సుల్లో డిఫెన్స్ అండ్ సెక్యూరిటీ కోర్సులు ప్రవేశపెట్టే యోచన ఉంది. సోమవారం ఉన్నత విద్యామండలి ఆఫీసులో టీజీసీహెచ్ఈ డైరీ క్యాలెండర్ ఆవిష్కరించినప్పుడు చెప్పారు. 2060 ఆచార్యుల పోస్టుల ఖాళీ. ఏడాదిలో 100 మందికి పైగా ఆచార్యులు రిటైర్. పనిచేస్తున్నది 757 మంది. బోధన సిబ్బంది కొరతతో వర్సిటీలు కుదేలు. రాష్ట్రంలోని వర్సిటీలో ఆచార్యుల కొరత వేధిస్తుంది. కొత్త రిక్రూట్మెంట్ లేకపోవడం, ఉన్నవారు రిటైర్డ్ అవుతుండడంతో ఖాళీ పోస్టులు దర్శనమిస్తున్నాయి. 12 వర్సిటీలో, తెలంగాణలో ఉన్న 12 వర్సిటీలో 2817 టీచింగ్ పోస్టులుంటే 2060 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిరుడు ఖాళీల సంఖ్య 1977 ఉండగా ఏడాదిలో 2000 దాటాయి. ఇందులో assistant professor, associate professor, professor పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఏడాదిలో 100కు పైగా ఆచార్యులు రిటైర్ అవుతారు. ఓయూలో 53 విభాగాలుండగా 900 పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
27 విభాగాలున్న కేయూలో 80 మంది మాత్రమే పనిచేస్తారు. ఇటీవల ఏర్పాటైన చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలో 25 మంది పనిచేస్తున్నారు. 179 టీచింగ్ పోస్టులు మంజూరు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించింది. జేఎన్టీయూకు సంబంధించి వనపర్తి, పాలేరు, సిరిసిల్ల, మామ్నార్లో కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటైనాయి. పాలమూరు వర్సిటీలో ఇంజనీరింగ్, లా కాలేజీలను ప్రారంభించారు. దీంతో మరో 1000 వరకు కొత్త పోస్టులను మంజూరు చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. రిక్రూట్మెంట్పై ప్రభుత్వం ఏది తేల్చకపోవడం, వర్సిటీల వారీగానా కామన్ బోర్డా అన్నది చెప్పడం లేదు. పలు వర్సిటీలకు రిజిస్టర్లు నియమించలేదు. త్రిసభ్య కమిటీని కసరత్తు పూర్తయి స్పష్టత వచ్చే వరకు మరికొంత సమయం పట్టనుంది. ఈ మధ్యకాలంలో మరికొంతమంది రిటైర్ కానున్నారు. మొత్తానికి 2000కు పైగా వర్సిటీలో పనిచేసే సిబ్బంది కొరత అయితే ఉంది. దీనికి సంబంధించి యూజీసీ కూడా కొన్ని నిబంధనలు ఇచ్చింది కదా, వాటిని ఇట్లంగా పాటించి నియమిస్తారా అనేది కొంచెం వెయిట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.